25,000 మెజార్టీతో గెలవబోతున్నాం. ABN బాగా కష్టపడుతుంది, నన్ను బాగా ఇబ్బంది పెడతానికి కష్టపడుతుంది ABN. న్యూస్ కాకుండా వాళ్ళు పేపర్ పేపర్గా ఉండాలి తప్ప వేస్ట్ పేపర్ లాగా నేను ABN గురించే మాట్లాడుతున్నాను. ప్రతిరోజు పాప నా కోసం ఒక పావు షీట్ ఖాళీ ఉంచారు వాళ్ళు. velampalli సీను ఏం చేస్తున్నాడు, velampalli సీనుకిను నాకు మేయర్కి గొడవ పెట్టడానికి, మాకు డిప్యూటీ మేయర్కి గొడవ పెడతానికి ABN మాత్రం బాగా కృషి చేస్తుంది. తెలుగుదేశం పాంప్లెట్ కంటే కూడా ఎక్కువగా కృషి చేస్తుంది బాబు ABN మాత్రం. రాధాకృష్ణ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకున్నాను. ఎందుకంటే నన్ను బాగా సెంట్రల్లో ఒక velampalli సీను కొంచెం నుంచున్నాడో కొంతమంది తెలియదు, ABN బాగా పబ్లిసిటీ చేస్తుంది. రాధాకృష్ణ గారికి ధన్యవాదాలు. రాధాకృష్ణ గారికి మాత్రం
సార్, ఎవరో చనిపోతే కూడా మీకు ఆపాదిస్తున్నారు దాన్ని.
అదే చెప్తున్నా, పనికి మాలోళ్ళు. నేను 20 రోజులు కూడా కాలేదు కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఏబిఎన్కి బాగా విపరీతంగా బోండోమని గెలిపించాలని తపన ఉండొచ్చు, కానీ velampalli సీనుని ABN కానీ ఆంధ్రజ్యోతి కానీ ఓడించలేదు. నేను రాధాకృష్ణకి సవాలు ఇస్తున్నా, నువ్వు దమ్ముంటూ రా, నువ్వు నా కాన్స్టిట్యున్సీలో నువ్వే పోటీ చేయి, నువ్వు గెలుస్తూ నేను గెలుస్తా చూస్తాం. అంతే తప్ప ప్రతిరోజు దొంగ రాతలు, వెనక రాతలు, ముందు రాతలు దేనికే? నువ్వు రాసిన దాంట్లో ఒక నిజం ఉందా? రాధాకృష్ణ రమ్మని చెప్పండి. ఇప్పుడు దాదాపు నేను సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయ్యాక ఇప్పటిదాకా రాసిన రాతలు అన్నింటి మీద కూడా చర్చ సిద్ధం, దమ్ముంటే రమ్మని చెప్పండి రాధాకృష్ణని. అంతే తప్ప హైదరాబాద్లో తెలంగాణలో కూర్చొని ఇక్కడ నియోజకవర్గాలు శాసించడానికి నువ్వేమీ రారాజు కాదు రాధాకృష్ణ. దమ్ముంటే నువ్వు సెంట్రల్ నియోజకవర్గాలు పోటీ చేయి, నీ సత్తా ఏంటో నా సత్తా ఏంటో చూస్తా. అంతే తప్ప దొడ్డిదారుల రాతలు రాయడాలు, కాపులకు వ్యతిరేకి, వాళ్ళకు వ్యతిరేకి, నువ్వు వ్యతిరేకి కాపులకి. చిరంజీవి గారిని ఎంతో మనిషి నువ్వు నీ ఆంధ్రజ్యోతి పేపర్లో. ఇదే పవన్ కళ్యాణ్ నువ్వు ఆంధ్రజ్యోతులు తిట్టిన రోజు లేవా? కాపు వ్యతిరేకి ఆంధ్రజ్యోతి పేపరు, గుర్తుపెట్టుకోండి. కాపులకు వ్యతిరేకి ఆంధ్రజ్యోతి పేపరు. నువ్వు ఒక నీ యొక్క సామాజిక వర్గానికి తప్ప మిగతా వాళ్ళందరికీ వ్యతిరేకి నువ్వు ఆంధ్రజ్యోతి అనేవాడు. నువ్వు ఎవరిని తిట్టలేదు, నువ్వు ఒక చంద్రబాబునే జీవితంలో తిట్టలే ఎప్పుడు కూడా, మిగతా వాళ్ళందరినీ తిట్టినోడివే నువ్వు. నువ్వు నా గురించి నీతులు చెప్తావా? నేను రాధాకృష్ణ ఒకటి చెప్తున్నా, ఎప్పటికైనా కానీ వార్తలు వార్తలుగా రాయి. నువ్వు ఎంత మోసినా కానీ, నువ్వు ఎంత కష్టపడ్డా కానీ బోండోమ అనే వ్యక్తి ఓడిపోతున్నాడు అక్కడ, ఇది గుర్తుపెట్టుకో నువ్వు.
సార్, బెజవాడ అభివృద్ధికి సంబంధించి ఈఎంసీ బడ్జెట్ పై.
సార్, విజయవాడ నగరపాలక సంస్థ ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టింది.
మూడు నియోజకవర్గాలు విజయవాడ నగర అభివృద్ధి మీద బడ్జెట్ పెట్టడం జరిగింది. తప్పకుండా 2014 2019 తేడా చూశారు మీరు. ఎందుకంటే విజయవాడ నగరాన్ని మోసం చేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఆ రోజు ఎలయన్స్లో ఉంది. వీళ్ళ ముగ్గురు కలిసి విజయవాడ నగరాన్ని మోసం చేశారు, అభివృద్ధి మీద కనీసం దృష్టి పెట్టకుండా. 2019 నుంచి ఇప్పటి వరకు కూడా విజయవాడ నగరం ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఒకసారి మీరు చూడండి. ఒకసారి కావాలంటే అమరావతి అని చెప్పని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విజయవాడ నగరానికి నిధులు విడుదలైతే దాన్ని అమరావతి డైవర్ట్ చేసిన వాళ్ళు వ్యక్తులు ఎవరండి? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ ఎలయన్స్లో ఉన్న కూటమి కాదా? అదేవిధంగా ఇప్పుడు ఈ బడ్జెట్ ద్వారా తప్పకుండా రానున్న 5 సంవత్సరాల్లో విజయవాడ నగరాన్ని ఒక మహానగరం కింద అభివృద్ధి చేసే బాధ్యత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, ఈ విజయవాడ నగరపాలక సంస్థది. తప్పకుండా ఈ బడ్జెట్ ద్వారా విజయవాడ నగరపాలక సంస్థ ద్వారా విజయవాడ నగరాన్ని ఎక్కడ కూడా ఒక రోడ్డు ఇబ్బంది లేకుండా, డ్రైనేజీ సమస్య లేకుండా, త్రాగునీరుకి సమస్య లేకుండా అన్ని పార్కులు అభివృద్ధి చేసే విధంగా, ప్రతి ఒక్కటి కూడా చక్కగా చేసే విధంగా బడ్జెట్ సమకూర్చారు. తప్పకుండా ఈ బడ్జెట్ ద్వారా విజయవాడ నగరం చాలా అభివృద్ధి చెందుంది మాత్రం మీకు తెలియపరచుకుంటాను.
నగర ప్రజల మీద పన్ను భారం పడేలాగా ఉంది ఈ బడ్జెట్తో అని చెప్పి టీడీపీ వాళ్ళు కామెంట్ చేస్తారు.
సార్, ఒకటి తెలుగుదేశం కానీ జనసేనకి ఒకటే కోరిక, ఊరకే ప్రజలకి గ్లోబల్ ప్రచారం అని చెప్తారు. ఈ గ్లోబల్ ప్రచారం ద్వారా చెప్పి చెప్పి చెప్పితే నిజంగా అక్కడ వాస్తవం కాకపోయినా వాస్తవం అనిపించుకునే విధంగా వీళ్ళు తెలుగుదేశం ప్రతిపక్ష పార్టీలు మాడుతుండే. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పేదలకు మంచి చేస్తాడు తప్ప, పేదలకు అందరూ కూడా అన్ని రకాల మంచి చేస్తాడు తప్ప పేదలకు ఎప్పుడు కూడా చెడు చేసే ప్రభుత్వం కానీ మనస్తత్వం కానీ మా ముఖ్యమంత్రి గారికి లేదు. ఇవన్నీ కూడా దుష్ప్రచారాలని మేము తిప్పికొడతాం. రేపు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు కపట ప్రేమ చూపెడుతున్నారు విజయవాడ నగరం మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాళ్ళు ఎంత కపట ప్రేమ చూపెట్టినా కానీ మళ్ళీ 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది.